హాయ్ హలో అండి, ఇవాళ వీడియోలో కొలత బ్లౌజ్ వాళ్ళు ఇచ్చినప్పుడు అదే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది, ఇలాగే మాకు స్టిచ్చింగ్ కావాలి, కటింగ్ కావాలి అని చెప్పినప్పుడు మనం స్టిచ్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేసినట్టు ఉండే ప్రాబ్లం కొంతమంది ఫేస్ చేస్తుంటాము. అలాగే కొంచెం లూజ్గా ఉంది ఫ్రంట్ సైడ్ అని కూడా మనకి కొంతమంది చెప్తుంటారు. ఈ హామ్ రౌండ్ మ్యాచ్ అవ్వట్లేదు అని కూడా కొంతమందికి కంప్లైంట్స్ వస్తుంటాయి కదా. అందుకోసం నేను లాస్ట్ వీడియోలో కొలత బ్లౌజ్లో పర్ఫెక్ట్గా మనం హామ్ రౌండ్ మొత్తం చెస్ట్ అలాగే ఎక్కడ కూడా ఫ్రంట్ సైడ్న లూజు టైట్గా పట్టేసినట్టు కానీ రింకల్స్ ప్రాబ్లం కానీ రాకున్నట్టు పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్లో ఎలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలని చూపించాను. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు కావాలంటే ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో కొలత బ్లౌజ్లో ఎలా కట్ చేసుకోవాలో చూడొచ్చు, ఓకేనా. ఇవాళ వీడియోలో పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర మీకు పట్టేసినట్లు కాకున్నట్టు ఈ కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ మొత్తం బ్లౌజ్ని వితౌట్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి కొలత బ్లౌజ్లో అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇప్పుడు పర్ఫెక్ట్గా మన కొలత బ్లౌజ్ లాగానే మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కొలత బ్లౌజ్ లాగానే మార్కింగ్ రావట్లేదండి, మేము కటింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చూసుకున్నట్లయితే మాకు క్లాత్ అటు ఇటుగా ఉంది, తక్కువగా ఉంది, లేదంటే ఎక్కువగా ఉంది, అలా కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి. బట్ కొలత బ్లౌజ్లో కటింగ్ పర్ఫెక్ట్గా చేసుకుంటేనే కొలత బ్లౌజ్లో మనం డాట్ మార్కింగ్ కూడా చేసుకోగలుగుతాము. అందుకోసమే చెప్తున్నాను, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఇదే బ్లౌజ్ కటింగ్ చూడడానికి ట్రై చేయండి. లేదంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, అక్కడ కూడా మీరు ఆ కటింగ్ వీడియోని చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడు మనకి చూడండి పర్ఫెక్ట్గా మనం కటింగ్ చేసుకున్నాము కొలత బ్లౌజ్ లాగానే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే ఇక్కడ చూడండి ఈ లూజ్నెస్ ఎంతైతే ఉందో అంత లూజ్ క్లాత్ కూడా మనకి ఇక్కడ ఉండాలన్నమాట. ఇక్కడ మొత్తం కూడా మనం కొలత బ్లౌజ్లా కట్ చేసుకున్నాము కాబట్టి క్లాత్ ఎక్కువగా కూడా కట్ చేసుకోలేదు, అలానే తక్కువ కూడా కట్ చేసుకోలేదు, పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అయితే కటింగ్ చేసుకున్నాము. నేను కటింగ్ వీడియోలో కూడా ఈ డాట్ మార్కింగ్ అయితే చూపించానండి. బట్ మనం వచ్చేసి బ్లౌజ్ యొక్క రైట్ సైడ్న అప్పుడు మార్కింగ్ చేస్తున్నాం అనమాట. అందుకోసం ఇప్పుడు బ్లౌజ్ రాంగ్ సైడ్న మనం డాట్ పెట్టుకుంటాం కాబట్టి ఈ ప్లేస్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల క్లాత్ కోసం ఒక మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఉక్సుల పట్టీ వైపు చూడండి పావు ఇంచి మనం ఖర్చుల క్లాత్ అని కటింగ్లో ఎక్స్ట్రా తీసింటాం కదండి, ఆ పావు ఇంచికి ముందు మార్క్ చేసి ఇక్కడ నుంచి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మిడిల్ మార్క్ విడ్త్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ యొక్క మిడిల్ మార్క్ ఇక్కడ మీకు టేప్తో కూడా చూపిస్తాను. కరెక్ట్గా చూడండి 3.75 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపు చూడండి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి పై వైపు ఫోల్డ్ చేశాను. అక్కడి నుంచి ఈ మధ్యలో మెయిన్ డాట్ యొక్క మధ్యలో మార్కింగ్ మిడిల్ మార్కింగ్ ఉంటుంది కదండి, ఆ మార్కింగ్ హైట్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. చూడండి కరెక్ట్గా ఇక్కడ దాకా వచ్చింది. ఎక్కడ దాకా వచ్చిందంటే మనకి ఈ ప్లేస్ వరకు వచ్చింది కదా, ఇక్కడికి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి.
ఓకేనా? ఇక్కడికి మనకి హైట్ వస్తుంది అని మనకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, మెయిన్ డాట్కి 3.75 ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి పైకి 10 ఇంచులు వచ్చింది. ఖర్చులతో కలుపుకుంటే 10.25 ఇంచెస్ వరకు వచ్చిందనమాట. ఓకేనా? ఇలా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ లెంత్ ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అయితే ఉంది కదండి కొలత బ్లౌజ్లో. ఇలా మనకి మెయిన్ డాట్ దగ్గర ఫినిషింగ్ కోసం ఫోల్డింగ్ అయితే ఇక్కడ చేసినారు కదా. ఇప్పుడు జస్ట్ మనకి ఇక్కడ మెజర్మెంట్ పక్కాగా మాకు రావట్లేదండి, ఆ మెజర్మెంట్ కటింగ్ చేస్తుంటారు అని బిగినర్స్కి కొంచెం డౌట్ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక వేస్ట్ క్లాత్ పైన ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుంటూ చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా ఒక బాక్స్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ కొలుచుకోండి. చూడండి, 3.25 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి 3.25 ఇంచెస్ పర్ఫెక్ట్గా ఉంది. చూస్తున్నారు కదా, కరెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే ఇప్పుడు మనకి డాట్ మార్కింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ విధంగా మీరు అప్పుడే చూపించినట్టు ఒక వేస్ట్ క్లాత్ని పెట్టి కూడా మీరు ఈ విడ్త్ని కూడా కొలుచుకోవచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్గా కొలుచుకున్నట్లయితే మనకి 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఆ మార్క్ని ఇక్కడ నీట్గా వేసుకుంటే రెండు కలిపి మనకి 2.5 ఇంచెస్. ఇప్పుడు కొలత బ్లౌజ్ దగ్గర నుంచి చూడండి, ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ స్టిచ్చింగ్ చేసాం కదండి, ఇక్కడికి విడ్త్ ఎంత ఉందో అని ఇలా కొలుచుకోవాలి. క్రాస్ పట్టి జాయింటింగ్ ప్లేస్ దగ్గర. ఓకేనా? 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనం ఉక్సుల పట్టి ఖర్చుని వదిలేయాలండి, అక్కడ వదిలేసి కొలుచుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా 3 ఇంచులు వచ్చింది. పర్ఫెక్ట్గా మనం కొలత బ్లౌజ్ లాగానే కట్ చేసుకుంటేనే ఇలాంటి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే వస్తాయండి. అందుకోసం మీరు కటింగ్ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా మనకి హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పోతుంది కదా, ఇక్కడ కొలుచుకుంటే మనకి పర్ఫెక్ట్ 3 ఇంచులు వచ్చింది. అలాగే ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి అటు ఇటు 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే మనం పెట్టుకోవాలి. 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు 1.25 ఇంచెస్ 1.25 ఇంచెసే వస్తుందండి అటు ఇటు. మరి హెవీ చెస్ట్ సైజ్ అయితే 1.5 1.5 వస్తుంది. లేదు 36 కన్నా తక్కువ చెస్ట్ సైజ్ అయితే అటువైపు 1 ఇంచ్ ఇటువైపు 1 ఇంచ్ వస్తుంది. అలా మార్క్ చేసుకోవాలి. సో కొలత బ్లౌజ్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ లాగానే మార్కింగ్ చేసాం కాబట్టి ఈ బ్రెస్ట్ పాయింట్ దగ్గర టైట్గా పట్టేసే ప్రాబ్లం రాదండి. ఎందుకంటే మనకి కొలత బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంది, అలాగే మనం కూడా మార్క్ చేసాము కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ చెస్ట్ సైజ్ని బట్టి చెప్పండి అంటే 35 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు ఈ ప్లేస్ దగ్గర, ఈ మెయిన్ డాట్ ప్లేస్ దగ్గర వచ్చేసి అటు ఇటు 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అదే మనకు 34 నుంచి చిన్న చెస్ట్ సైజ్, ఎంత చిన్న చెస్ట్ సైజ్ అయినా సరే మనం అటు ఇటు 1 1 ఇంచుకి మాత్రమే మార్క్ చేసుకోవాలి. బ్రెస్ట్ పాయింట్ దగ్గర పట్టినట్టు అస్సలకి కాదు. ఒకవేళ 40 చెస్ట్ సైజ్ కన్నా హెవీ చెస్ట్ సైజ్ అయినట్లయితే 41, 42, 43 అలా ఉన్నట్లయితే ఈ పాయింట్ దగ్గర నుంచి 1.5 1.5 మార్క్ చేసుకోవాలి. ఇది మన కామన్ రూల్స్ అన్నమాట బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు.
మీరు హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు కూడా ఆ విడ్త్ అనేది తక్కువ పెట్టేసినట్లయితే కనుక మీకు బ్రెస్ట్ పాయింట్ దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుంది. ఆ ప్రాబ్లం మీరు చేసుకోవద్దు. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ అయితే ఇప్పుడు కొలత బ్లౌజ్ లాగా మార్క్ చేసాము. నెక్స్ట్ మనం ఏ డాట్ మార్క్ చేసుకోవాలి, ఈ క్రాస్ పట్టి జాయింటింగ్ పాయింట్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి 1.5 ఇంచెస్ అయితే ఉంది కదా. ఇక్కడ మనం స్టిచ్చింగ్ ఖర్చుల కోసం కింద వైపు మార్కింగ్ ఉంది కాబట్టి 2 ఇంచుల దగ్గరికి ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ యొక్క డాట్ విడ్త్ ఎంత ఉందో కొలత బ్లౌజ్లో పర్ఫెక్ట్గా ఈ విధంగా కొలుచుకోవాలి. చూడండి ఇక్కడ కొలత బ్లౌజ్లో మనకి 2.5 ఇంచులు వచ్చింది. ఈ మార్కింగ్ని వదిలేసి కరెక్ట్గా నేను ఇక్కడ 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. బట్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నేను 2.25 ఇంచెస్కి మాత్రమే మార్క్ చేస్తున్నాను. కొలత బ్లౌజ్ లాగానే అంటే మీరు 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎందుకు ఈ విధంగా డాట్ షేప్ వచ్చింది అంటే కనుక చూడండి 3.25 ఇంచెస్ వరకు ఉంది. మనకి ఒక 3 ఇంచులు 2.75 ఇంచెస్ అయితే డాట్ మిడిల్ డాట్ యొక్క హైట్ సరిపోతుంది. బట్ కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే మార్క్ చేసాం కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. అంటే వాళ్ళ బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ పాయింట్కి 9.75 ఇంచెస్ వచ్చింది. పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం కలుపుకుంటే మనకి 10.5 ఇంచెస్లో అయితే వచ్చింది కదా. ఆ మార్క్ మార్క్ చేశాను. బట్ కొలత బ్లౌజ్లో కూడా ఇలాగే ఉంది కాబట్టి ఈ మార్క్ని మనం ఇలా మార్క్ చేసాము. చెస్ట్ సైజుని బట్టి డాట్ మార్కింగ్స్ ఎలా వేసుకోవాలని ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏ చెస్ట్ సైజ్కి ఎలా డాట్ మార్కింగ్ చేసుకోవాలో మీరు దాంట్లో చూసి నేర్చుకోండి. బట్ కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు కొలత బ్లౌజ్ లాగానే మనం అచ్చుగుద్దినట్లుగా మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఈ మార్కింగ్ని ఇలాగే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ రెండు మార్కింగ్స్ అయిపోయింది కదా. హార్మోల్ దగ్గర డాట్ మార్క్ మార్క్ చేసుకోవడానికి బ్లౌజ్ని ఈ విధంగా సేమ్ మెథడ్తో మనం షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ పైవైపు ఖర్చుల క్లాత్ని వదిలేసి ఈ విధంగా కొలుచుకోవాలి. చూడండి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఇక్కడ దాకా డాట్ అయితే ఉందండి స్టిచ్చింగ్ పాయింట్. ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ పాయింట్ ఉంది. ఫోల్డింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసి అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఓకేనా. మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా మనకి కొలత బ్లౌజ్ లాగానే వస్తుంది. నెక్స్ట్ ఈ మిడిల్ మార్క్ దగ్గర నుంచి మిడిల్ పాయింట్ డాట్ దగ్గర నుంచి ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకుంటూ హార్మోల్ దగ్గర డాట్కి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. అంటే అక్కడ క్రాస్గా ఉంటుందా ఎలా ఉంటుందో అలాగే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటూ కరెక్ట్గా ఈ మార్క్ని మార్క్ చేసుకుంటూ చూడండి ఇలా నీట్గా కొలత బ్లౌజ్లా మార్క్ చేసుకోవాలి. సో నాకు తెలిసినంతగా అయితే బాడీ మెజర్మెంట్ తీసుకుని స్టిచ్చింగ్ చేయడమే బెస్ట్ ఆప్షన్ అండి. బట్ కొలత బ్లౌజ్ తీసుకున్నప్పుడు కొంతమంది అడుగుతుంటారు పిచ్చి పిచ్చి క్వశ్చన్స్, మేము వేసిన డాట్స్ ఇలా ఉన్నాయి, మీరు వేసినది ఎందుకు ఇక్కడ సైడ్కి వచ్చింది, అలా వచ్చింది, ఇలా వచ్చింది అని. బట్ బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మనకి అలాంటి ప్రాబ్లం ఉండదు. మనం బాడీ మెజర్మెంట్ చెస్ట్ సైజ్కి తగినట్లుగానే మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి 5.5 ఇంచెస్ వచ్చింది కదా, అదే 5.5 ఇంచెస్ ఈ హార్మోల్ దగ్గర డాట్ దగ్గర వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ డాట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, కొలత బ్లౌజ్లో ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి. చూడండి ఇక్కడ దాకా 5.5 ఇంచెస్ మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది.
ఓకేనా? కటింగ్ కరెక్ట్గా చేస్తేనే ఇలా వస్తుంది. కటింగ్లో ఒకవేళ మిస్టేక్ చేసామనుకోండి, ఇక్కడ వచ్చిన డాట్ వచ్చేసి మనకి కొంచెం అటు ఇటు వచ్చేస్తుంది. మళ్ళీ కొలత బ్లౌజ్లో వచ్చిన వాళ్ళు చాలామంది అయితే అడగరండి, కొంతమంది అడుగుతారనమాట, ఎందుకు ఈ డాట్ ఇలా క్రాస్గా వచ్చింది, మేము మా బ్లౌజ్ ఇలా లేదు కదా అని కొంతమంది అడుగుతుంటారనమాట, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్. అలానే మనం కూడా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి కాబట్టి కొలత బ్లౌజ్లో తీసుకున్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా మనం స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ హార్మోన్ స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా ఉంది. పైకి హాఫ్ ఇంచ్ దగ్గరికి మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఇక్కడ నుంచి ఈ డాట్ చూడండి మనకి 4 ఇంచెస్ వరకు వచ్చింది. కరెక్ట్గా ఇక్కడ పైనుంచి 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇటువైపు డాట్ ఎంత పెడుతున్నారు, డాట్ విడ్త్ ఎంత ఉంది కొలత బ్లౌజ్లో చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి చాలా తక్కువగా ఉంది, అందుకోసం నేను అటువైపు పావు ఇంచెస్ ఇటువైపు పావు ఇంచెస్ అయితే పెడుతున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాను. చూడండి పావు ఇంచుకి ఈ విధంగా డాట్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాను. అంటే కొలత బ్లౌజ్లో అలానే ఉంది ఇక మనకి. తర్వాత ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఫోర్త్ డాట్కి గ్యాప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర నుంచి ఫోర్త్ డాట్కి నాకు ఇక్కడ 2 ఇంచెస్ గ్యాప్ ఉందండి, అంతే మార్క్ చేసుకుంటూ ఈ మార్క్ని కూడా మార్క్ చేస్తున్నాను. చూసారా, ప్రతిదీ కూడా కొలత బ్లౌజ్ లాగానే మార్కింగ్ చేసుకున్నాము. సో కొలత బ్లౌజ్లో అచ్చు గుద్దినట్లుగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ టిప్స్ పాటిస్తూ మీరు కూడా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సో టైలరింగ్ బిగినర్స్ కనుక అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.